పర్సన్ చేతిలో పడానంటే అయిపోయింది లైఫ్ కదా, రూయిన్ అయిపోతుంది. చాలా భయం ఉండేది నాకు కూడా. సేవకుని ఇంట్లో పెరుగుతా ఉన్నాను, మా పేరెంట్స్ ఇద్దరు ఫుల్ టైం మినిస్ట్రీలో ఉన్నారు. ఏమో రాంగ్ డెసిషన్ తీసుకుంటానేమో, ఎవరైనా నన్ను మోసం చేసేస్తారేమో, ఎవరైనా నన్ను ఇంప్రెస్ చేసేస్తారేమో, what if, చాలా భయం ఉండేది. యునైటెడ్ స్టేట్స్లో వర్క్ చేయడానికి దేవుడు ఆపర్చునిటీ ఇచ్చారు. వెళ్ళేటప్పుడు కూడా ఒకటే ప్రేయర్ చేసా, ఏసయ్య నా పెళ్లి విషయంలో నేను ఒకవేళ యుఎస్ వెళ్ళి ఫ్యామిలీకి దూరంగా తప్పుడు నిర్ణయం తీసుకుంటానంటే ప్లీజ్ నా వీసా రిజెక్ట్ చేయి, నేనేం బాధపడను. ఎందుకంటే నేను యుఎస్లో ఉంటేనే కాదు, నేను ఎక్కడున్నా నీలో ఉంటే నన్ను నువ్వు బ్లెస్ చేస్తావు, నాకు అది తెలుసు. అదే ప్రేయర్ చేసుకొని వెళ్ళానండి. వీసా దేవుడిచ్చాడు. యుఎస్లోనే నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు వెస్లీ గారు అక్కడ వాక్యం చెప్పడానికి వచ్చారు. ఈ రోజుకి నేను అనుకుంటాను ట్వెల్వ్ ఇయర్స్ మా పెళ్ళయ్యి అక్టోబర్కి ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి. ట్వెల్వ్ ఇయర్స్ ఎట్లా గడిచాయో మాకు తెలియదు. ఒకటైతే చెప్పగలను, మమ్మల్ని ఇతరులకు ఆశీర్వాదకరంగా అయితే దేవుడు పెట్టారు. ఎప్పుడు వెస్లీ గారు ఒక మాట అంటారు, బ్లెస్ మీ లార్డ్ అనేది గొప్ప ప్రేయర్ కాదంట. యూజువల్గా అందరూ ఏమనుకుంటారు, bless me, bless my family. Bless me అనే ప్రేయర్ కన్నా గొప్ప ప్రేయర్ ఏంటంటే మేక్ మీ అ బ్లెస్సింగ్, నన్ను ఆశీర్వాద కారణంగా చేయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేవలం ఏదో మే- మేం బ్లెస్ అవ్వడం కాదండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా దేవుడు ఈ రోజు మమ్మల్ని నిలిపాడు. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు నా వివాహ విషయంలో when it was time to make a decision, decision తీసుకోవాల్సిన సమయంలో సంవత్సరాలు అయిపోతున్నాయి కదా, ఎవరో ఒకళ్ళు వచ్చి అడుగుతున్నారు కదా, గుడ్ ఇనఫ్, బాగానే ఉన్నాడులే కుర్రోడు, అమెరికాలో సెటిల్డ్లే, గ్రీన్ కార్డ్ ఉందిలే, ఏదో ఒకటని నేను కాంప్రమైజ్ అయింటే లోకపరంగా వరల్డ్లీగా నేను ఒక గ్రీన్ కార్డ్ హోల్డర్ అయిపోయి ఉండేదాన్ని, అమెరికన్ సిటిజన్ అయి ఉండేదాన్నేమో, లేకపోతే ఒక కోటీశ్వరాలు అయి ఉండేదాన్నేమో మేబీ. కానీ ఈరోజు ఈ లోక సంబంధంగా I don't want to talk about earthly possessions, but ఆత్మ సంబంధంగా ఒక విలువైన స్థానంలో దేవుడు మన నన్ను పెట్టాడండి. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు సమయం, నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు దేవా నీ చిత్తం ఏంటి, నువ్వేం చెప్తావు, నువ్వేమి చెప్తావు? I know we are all very busy కదా, చాలా బిజీ, అందరం బిజీయే, మన జీవితాలతో busy. But please take time to hear God's voice, to know his will for your life. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం మనందరికీ తెలిసిన లేఖన భాగమే. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన యెహోవాయందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఆ తర్వాత మాట చూడండి, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ. నేను జ్ఞానిని కదా ఇక్కడే వస్తుంది. నాకు ఉంది కదా ఎక్స్పీరియన్స్, నాకుంది కదా ఎక్స్పోజరు, నాకున్నారు కదా సలహాలు ఇచ్చేవాళ్ళు, నాకుంది కదా గూగుల్, కదండి. మనం ఎప్పుడు అంతే కదా, ఏదైనా కావాలంటే ఫస్ట్ దేవుడి దగ్గరకు కాదు, అన్ని చేయాల్సినవన్నీ, అడగాల్సిన వాళ్ళని, సంప్రదించాల్సిన వాళ్ళని, అన్ని ఒపీనియన్లు తీసుకొని మనకి ఏది బెస్ట్ అనిపిస్తే అది చేసేస్తాం. కానీ మోకాళ్ళేసి అడగగలిగితే.